హాయ్ హలో అండి, welcome to my channel. Megha Sandesam serial today ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. ఇక భూమి కోపంగా గగన్ ఇంటికి వస్తుంది. హాల్లో శివ కూర్చుని ఉంటే ఎక్కడ్రా మీ బావ అని కోపంగా అడుగుతుంది. శివ అయోమయంగా చూస్తుంటాడు. ఇంతలో భూమి మరింత కోపంగా గగన్ ఎక్కడ ఉన్నాడని అడుగుతుంది. భూమి పోనీలే పాపం అని నెట్టుకొస్తుంటే ఒక ఆడపిల్లను అది పెళ్ళ పెళ్ళాన్ని అని కూడా చూడకుండా నిర్లక్ష్యంగా నడి రోడ్డు మీద వదిలేసి వస్తాడు వచ్చాడు. అయిపోయాడు ఇవాళ నా చేతుల్లో అయిపోయాడు అని అంటుంది భూమి. ఇక శివ అక్క నేను చెప్పేది విను అక్క అని అంటాడు. భూమి వినకుండా నన్ను ఆపాలని చూడకరా అని అంటుంది. అయితే శివ శివ బావకు నిజం తెలిసిపోయిందక్క అని అంటాడు. ఇంకా భూమి ఏం నిజం తెలిసిందిరా అని అంటుంది. ఇంకా శివ అదే అక్క నేను నీ తమ్ముణ్ణి అన్న నిజం బావకు తెలిసిపోయిందక్క అని అంటాడు. అయితే భూమి ఎలా తెలిసిపోయిందిరా అని శివను అడుగుతుంది. శివ అక్క నీ ఫోన్ ఎక్కడ ఎక్కడుంది అక్క అని అంటుంది. భూమి అయ్యో మీ బావ కారులోనే వదిలేశానురా అని అంటుంది. అయితే శివ అది సంగతి, నువ్వు ఫోన్ కారులో వదిలేసావని నాకు తెలియదు కదా, నీకో ముఖ్యమైన విషయం చెప్పాలని కాల్ చేశాను. అది చెప్పాలంటే మనకు ఉన్న సంబంధం మొత్తం చెప్పాలని మొత్తం చెప్పేశాను కదక్క. నువ్వు మాట్లాడకపోయేసరికి బావ ఉన్నాడు అనుకున్నాను, కానీ ఇదంతా బావే విన్నాడని ఇంటికి వచ్చాకే అర్థమైంది అక్క అని చెప్తాడు శివ. అయితే భూమి బావ నిన్ను కొట్టాడా అని అంటుంది. శివ అవునక్క బాగా కొట్టాడక్క, బావ వస్తున్నాడు చూడక్క, నీ వెనకే ఉన్నాడు అని అంటాడు శివ. అయితే భూమి ఏంట్రా అలా వస్తున్నాడు, చూస్తుంటేనే నాకు భయంగా ఉందిరా, నన్ను చంపేస్తాడా ఏంటా అని అంటుంది. అయితే శివ చాచా బావ శ్మశానం వరకు తీసుకెళ్ళడు అక్క, జస్ట్ ఐసీయూ వరకు తీసుకువెళ్ళి వదిలేస్తాడేమో అక్క అని అంటాడు. అయితే భూమి నోరు మూయరా, అసలే టెన్షన్ పడుతుంటే ఇంకా భయపడతావేంటి, అవు అవును అత్తయ్య ఏది అని అంటుంది. శివ అబ్బా ఇప్పుడు అత్తయ్య గురించి ఎందుకక్క, అత్తయ్య ఉంటే అడ్డుకుంటుంది, కనీసం కొన్ని దెబ్బలైనా తప్పించుకోవచ్చు కదరా అని అంటుంది. అయితే శివ ఏమో బావను చూస్తుంటే ఇవాళ హాస్పిటల్ బిల్లు ఖాయం అనిపిస్తుంది అక్క అని అంటాడు. ఇంతలో గగన్ దగ్గరకు వస్తాడు. భూమి ఏదో చెప్పబోతుంటే గగన్ కోపంగా చూస్తుంటాడు. అయితే గగన్ నువ్వు జీవితంలో ఏమైనా చేసా మంచి పని చేశావు అంటే అది మీ తమ్ముడిని తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టడమే.
అని అంటాడు. అయితే భూమి అంటే బావ మీకు నా మీద కోపం లేదా? గగన్ లేదు. భూమి శివ నువ్వు కొంచెం పక్కకు వెళ్ళు, మీ బావతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పగానే శివ అలాగే అక్క అంటూ వెళ్ళిపోతాడు. అయితే భూమి బావ నిజంగా నా మీద కోపం లేదా అని అంటుంది. గగన్ లేదు అని చెప్తున్నా చెప్తున్నాను కదా అనగానే భూమి హ్యాపీగా గగన్ను కిస్ చేస్తుంది. గగన్ ఇరిటేట్ అవుతాడు. భూమిని తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, అంటే బావ ఏదైనా శుభవార్త చెప్తే స్వీట్ పెడతారు కదా, ఇప్పుడు నా దగ్గర స్వీట్ లేదు, అందుకే ఓ స్వీట్ కిస్ పెట్టా అంటూ మళ్ళీ కిస్ ఇచ్చి వెళ్ళిపోతుంది భూమి. తర్వాత గగన్ భూమి దగ్గరకు వెళ్ళి శివ పూరి గురించి మాట్లాడాలని చూస్తాడు. అది అర్థం చేసుకున్న భూమి తప్పించుకొని తిరుగుతుంది. దీంతో బలవంతంగా పట్టుకొని పూరి శివ ప్రేమించుకుంటున్నారు, వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పగానే తనకు ఇష్టం లేదని భూమి చెప్తుంది. ఇంతలో ఇవాళ ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి.
చిచ్చుతుంది.